పిల్లలు ఎంత అల్లరిగా ఉంటారు కదా, రోజు దాదాపు 300 నుండి 400 సార్లు నవ్వుతారు. మహిళలు కూడా బాగానే ఆనందిస్తారు, 50 నుంచి 60 సార్లు నవ్వుతారు. కానీ పురుషులు కేవలం 8 నుండి 20 సార్లు.
అరే ఏంట్రా ఇది?
ఇప్పుడు వినండి, స్మైల్ చేయడం వల్ల వచ్చే అసలు లాభాలు. మూడ్ ఆన్ అయిపోతుంది. స్మైల్ చేయగానే బ్రెయిన్ హ్యాపీ అయిపోతుంది. డోపమైన్, సెరోటోనిన్, ఎండోర్ఫిన్స్ అన్నీ కలిసి పార్టీ చేసుకుంటాయి. టెన్షన్ మాయమవుతుంది. Fake smile equal real benefit. అవును, యాక్టింగ్ చేయి, కానీ మంచి యాక్టింగ్ చేయి. బ్రెయిన్ దాన్ని కూడా నిజమని నమ్మి సంతోషం ఇచ్చేస్తుంది. స్కిన్ లో గ్లో వస్తుంది. కొంచెం స్మైల్ చేస్తే 40 కంటే ఎక్కువ మసల్స్ జిమ్ చేసినట్లు పనిచేస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఫేస్ గ్లో అవుతుంది. వ్రింకల్స్ కి బాయ్ బాయ్ చెప్పవచ్చు. ఫ్రీగా ఇమ్యూనిటీ బూస్టర్. నవ్వుతుంటే బాడీ అంటుంది, వైట్ బ్లడ్ సెల్స్ రండి ముందుకి. రిజల్ట్, జబ్బులు ఎక్కువ రావు. మన దిల్ ఫిట్ గా ఉంటుంది. స్మైల్ చేస్తే బీపీ తగ్గుతుంది, హార్ట్ హ్యాపీ అవుతుంది, హార్ట్ అటాక్ దూరంగా ఉంటుంది. లైఫ్ వ్యాలిడిటీ ఎక్స్టెండ్ అవుతుంది. మనిషి ఎంత ఎక్కువ నవ్వితే వాడి కథ అంత లాంగ్ గా నడుస్తుంది. రీసెర్చ్ చెప్తుంది, నవ్వే వారికి 7 సంవత్సరాల బోనస్ లభిస్తుంది. దీన్ని మీ కామెడీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి, ఎవరు అనవసరంగా మిమ్మల్ని నవ్విస్తూ ఉంటారో వాళ్ళతో. మరియు లైక్ చేసి ఫాలో అవ్వండి వెంటనే.